కానీ దాంట్లో నిజంగా మా అన్నమ్మ గ్రేట్. మరి ఎక్కడికి వెళ్ళి వచ్చిందో ఏమొచ్చిందో కష్టంలో కానీ చాలా ధైర్యంగా నిలబడ్డది. ఆమె వచ్చి ఆమె మాట్లాడితే కూడా ఫోన్లో నేను చెప్పిన, మీరు ఏం ఫికర్ చేయదు, ఏం కాదు, అంతా మంచిగా జరుగుతుంది, మేము లోపల ఎంజాయ్ చేస్తున్నాము. నేను ఆమె చెప్పిన, బీహార్ ఒక నెల రోజులు నన్ను ట్రైనింగ్ చేసినారు, ట్రైనింగ్ పోయినా అని చెప్పని చెప్పేసి, మా చిన్నోడు కూడా చెప్పొద్దు అని చెప్పేసి. ఏదైనా కూడా అంటే నెగటివ్ విషయం కూడా నేను పాజిటివ్ చేస్తాను. నేను విన్నాను సార్, ఈ ఇయర్ ట్రైనింగ్ పోయినాం. ట్రైనింగ్ పోతే ఒక ట్రైనర్ మనకు క్వశ్చన్ ఇస్తుంటాడు, అంటే మన ఆటిట్యూడ్ ఎలాంటిది టెస్ట్ చేయడానికి. దాంట్లో ఒక ఫిఫ్టీన్త్ లో ప్రశ్న ఉంటుంది, అంటే నీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏమున్నా కూడా ఎవరైనా ఏమైనా అడిగితే నీ నుంచి కాదు అంటే నో అని జవాబు చెప్పాలి. కానీ నేను నో చెప్తావా అని అంటే నేను ఎస్ అని రాశాను. మేము ఆ ట్రైనింగ్ పోయిన నలభై ఐదు మందిలో నేను ఒక్కనే ఎస్ రాశాను. రాస్తే ఆ ట్రైనర్ తల కొట్టుకున్నాడు, నీవెక్కడ దొరికినావయ్యా బాబు, మాకు ఎట్లా బతుకుతావు నీ జీవితము, మరి ఎంతవరకు అయితే హ్యాపీగా కనపడుతున్నావు, వచ్చే జీవితం లేదు, ఎందుకంటే నీ దగ్గర లేదు అంటే లేదు అని చెప్పాలి, లేదు అనే దాన్ని కూడా ఎస్ అని కూడా కష్టాలు ఎందుకు చేసుకుంటావు అని. కానీ నాకు ఈ రోజు వరకు కూడా నేను ఇప్పుడు ఈ వన్ ఇయర్ ఎయిటీన్ డేస్ అవుతుంది, రేపటికి వన్ ఇయర్ ఎయిటీన్ డేస్ నేను సస్పెన్షన్ ఉండి నన్ను ఇప్పటికీ ఎవరైనా నాలుగు దిక్కులు తనే నాకు. అదే అంటే నేను చేసే తప్పులు ఏమన్నా ఉంటే మేము మా ఇద్దరు గవర్నమెంట్ వచ్చేది డైరెక్టర్ మేము కూర్చున్నప్పుడు ఆమె ఏదో చెప్తారు అట్లా కాదంటాం. అప్పుడు మాత్రం క్లాస్ పెట్టారు, ఎందుకంటే తినేటప్పుడు నేను లేచిపోను, ఎందుకంటే ఆకలి వచ్చి మళ్ళీ ఎవరు పెడతారని చెప్పేసి ఆ టైం తీసుకుని ఉండేది చెప్తాను. తను లేకపోతే నా ఈ రోజు నా కుటుంబం ఇంత హ్యాపీగా ఉన్నామని ఏంటంటే టూర్ పోయినప్పుడు కానీ, కూడా మనం వారంలో రెండు రోజులు మేము వేసే వన్ టూ త్రీ ఫోర్లు కానీ వీటన్నిటిని కూడా ఎంతో కాలం నుంచి ఓపికతో ఉండి ఒక్కరు కూడా మిగతా మా చందనతో కానివ్వండి, రాధికతో కానివ్వండి, కళ్యాణితో కానివ్వండి, మా వదిన మా చనిపోయింది వీణమ్మ ఉండే తనతో కానివ్వండి, ఆ రిలేషన్ అలాగే ఈ రోజు వరకు కూడా మెయింటైన్ అవుతూ ఉంటుంది. వీళ్ళు లేకపోతే ఈ ఐదారు ఈ మొత్తం మన పన్నెండు మంది డైరెక్ట్ డజన్ అంటాం, మా వెంకటనేమో ఎల్లో ఎల్లో అంటాడు అన్నట్టు. సో ఏది ఏమైనా కూడా అన్నిట్లో నా ప్రతి అంటే నా కష్టంలో, సుఖంలో, బాధలో, దుఃఖంలో అన్నిట్లో కూడా ప్రతి దాంట్లో నా ఎన్నుకుండి ముందుండి అన్ని రకాలుగా నడిపిస్తున్న నా సహధర్మచారిణి వరదకు కూడా ఈ సభా వేదిక నుంచి శిరస్సు.